Defending champion team India T twenty ప్రపంచ కప్లో బోణి కొట్టింది. తొలి మ్యాచ్లో యూఎస్ఏను చిత్తు చేసింది. బ్యాటింగ్లో తడబడిన suryakumar yadav కెప్టెన్ ఇన్నింగ్స్తో ఆదుకున్నాడు. అటు బౌలింగ్లో సిరాజ్, అక్షర్ పటేల్ రాణించడంతో భారత్ గెలుపులో టోర్నీని ఘనంగా ఆరంభించింది. ఈ మ్యాచ్లో భారత్ తుది జట్టులో కీలక మార్పులు జరిగాయి. ఊహించినట్టుగానే ఓపెనర్ సంజు శాంసన్ను పక్కన పెట్టేశారు. అతని స్థానంలో ఈశాన్ కిషన్ ఇన్నింగ్స్ ఆరంభించాడు. అలాగే బుమ్రా జ్వరంతో బాధపడుతుండటంతో రెస్ట్ ఇచ్చారు. హర్షిత్ రాణా స్థానంలో ఎంపికైన హైదరాబాదీ పేసర్ మహ్మద్ సిరాజ్ ఆటోమేటిక్గా తుది జట్టులోకి వచ్చాడు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్కు యూఎస్ఏ బౌలర్లు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. విధ్వంసం సృష్టిస్తున్నారన్న భారత్ను ఆరంభం నుంచే వికెట్లు తీసి దెబ్బ కొట్టారు. అభిషేక్ శర్మ డకౌట్ అవ్వగా ఓపెనర్గా ప్రమోషన్ పొందిన ఈశాన్ కిషన్ ఇరవై పరుగులకే వెనుదిరిగాడు. తర్వాత దూకుడుగా ఆడే క్రమంలో తిలక్ వర్మ కూడా పెవిలియన్ చేరాడు. ఈ మూడు వికెట్లను అమెరికా ప్రైమ్ బౌలర్ షాడ్లీ పడగొట్టాడు. అటు బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోషన్ దక్కించుకున్న శివం దూబే కూడా డకౌట్ అయ్యాడు. దీంతో భారత జట్టు పవర్ ప్లేలోనే నాలుగు వికెట్లు కోల్పోయి నలభై ఆరు పరుగులే చేసింది. ఈ దశలో సింగిల్స్ వస్తే చాలు, వికెట్ పడకుంటే చాలు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ నుంచి జట్టును ఆదుకునే బాధ్యత తీసుకున్న కెప్టెన్ suryakumar yadav కాస్త ఆచితూచి ఆడాడు. మరోవైపు రింకు సింగ్, హార్దిక్ పాండ్యా కూడా నిరాశపరచడంతో మరో రెండు వికెట్లు చేజారిపోయాయి. దాంతో team india డెబ్బై ఏడు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయి తక్కువ స్కోర్కే పరిమితమయ్యేలా కనిపించింది. ఒక దశలో కనీసం వంద పరుగులైనా చేస్తుందా అనిపించింది. అయితే కెప్టెన్ suryakumar yadav, అక్షర్ పటేల్ కలిసి నలభై ఒక్క పరుగుల కీలక భాగస్వామ్యం నెలకొల్పారు. అక్షర్ అవుట్ అయినప్పటికీ మిగిలిన టైలెండర్లతో కలిసి suryakumar yadav స్కోర్ పెంచాడు. భారీ షాట్లతో చెలరేగిపోయాడు. దీంతో భారత్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట అరవై ఒక్క పరుగులు చేసింది. suryakumar yadav అద్భుతమైన బ్యాటింగ్ ఆడి కేవలం నలభై తొమ్మిది బంతుల్లోనే పది ఫోర్లు, నాలుగు సిక్సర్లతో ఎనభై నాలుగు పరుగులు చేశాడు. యుఎస్ఏ బౌలర్లలో షాడ్లీ నాలుగు వికెట్లు పడగొట్టాడు. చేజింగ్లో యుఎస్ఏ పెద్దగా పోటీ ఇవ్వలేకపోయింది. ఆరంభం నుంచే క్రమం తప్పకుండా వికెట్లు కోల్పోయింది. అనుభవజ్ఞులైన భారత బౌలర్ల ముందు తోక ముడిచారు. సిరాజ్, అర్షదీప్ సింగ్ పవర్ ప్లేలోనే కీలక వికెట్లు తీసి అమెరికా పతనాన్ని శాసించారు. మిలింద్ కుమార్, సంజయ్, శుభం పరుగులతో రాణించగా మిగిలిన వారంతా చేతులెత్తేశారు. భారత బౌలర్లలో సిరాజ్ మూడు, అర్షదీప్ రెండు, అక్షర్ పటేల్ రెండు వికెట్లు పడగొట్టారు. భారత్ తన తర్వాతి మ్యాచ్లో ఫిబ్రవరి పన్నెండున నమీబియాతో తలపడనుంది.